ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇల్లు క్వాలిటీ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, చాలా అందంగా కట్టారు. మనకి ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ లోపల చేసిన వుడ్ వర్క్ మొత్తం టోటల్ అంతా కూడా చాలా బాగుంది. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్న ఒక్కరికి కాదు, ఇల్లు కట్టించుకుందాం అనుకుంటారు కదా, సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. సో పూర్తిగా చూడండి, అన్నీ కూడా క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో నేను మీకు. ఇప్పుడు చూస్తున్న ఇల్లు వచ్చేసరికి 2 BHK house friends. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది 27 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు పొడవైతే ఉంటుంది. స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా బయట car parking area. And fall ceiling design కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా కొంచెం డిఫరెంట్గా డీసెంట్గా తీసుకున్నారు ఈ డిజైన్ అనేది. సో లైట్స్ మొత్తం అంతా కూడా విప్రో కంపెనీ లైట్స్ అయితే యూజ్ చేశారు. And tiles Kajaria company tiles అని యూజ్ చేయడం జరిగింది. మెయిన్ డోర్ మనకి ఇక్కడ టేక్ డోర్ అయితే ఇచ్చేసారు. అండ్ అట్లాగే మనకి ఉత్తర వైపు చూసుకున్నట్లయితే 2 feet set back అయితే రావడం జరిగింది. అండ్ బ్యాక్ సైడ్ మనకి పడమర వైపు కూడా 1 feet 3 inches set back అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ తీసుకొని లోపలికి వెళ్దాం పదండి. ఇల్లు మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఈ హాల్లో మనం మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది టీవీ యూనిట్ గురించి ఒక్కటే కాదు, మన ఫాల్ సీలింగ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఫాల్ సీలింగ్లో మనకి ఇక్కడ యూపీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది చూడండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి వాల్కి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు దీనికి. హాల్స్ ఎప్పుడైనా కూడా పెద్దగా వస్తే ఇదే మాదిరిగా విండోస్ అనేవి కొంచెం పెద్దగా పెట్టుకోండి, ఎందుకంటే వెంటిలేషన్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చాలా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్ విండోస్ అనేవి. అండ్ ఇది టీవీ యూనిట్. ఇది టీవీ యూనిట్ కూడా మనకి ఎక్కువ పెద్ద ఆడంబరంగా అయితే లేదు, చాలా సింపుల్గా ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి. మనకి ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు. అండ్ అట్లాగే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్లెయిన్గా వచ్చేసింది ఇది. అండ్ ఇందులో మనకి ఒక మిర్రర్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. సో చాలా బాగుంది మనకి లామినేట్ ఫినిషింగ్ కానీ అట్లాగే గ్లాస్ డిజైన్ ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ కూడా గ్లాస్ ఇచ్చేసారు. సెటప్ బాక్స్ అట్లాంటి ఆపరేట్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుందని ఈ విధంగా సెంటర్లో గ్లాస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. టోటల్ అంతా కూడా గ్రే ప్యాటర్న్లో రావడం జరిగింది, గ్రే కలర్ కాంబినేషన్లోనే. అదే పక్కన డైనింగ్ ఏరియా ఇచ్చారు. లైట్ బీచ్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగింది.
ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీరు చూస్తుంది. కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ టాప్లో 3 హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ హ్యాంగింగ్ లైట్స్ ఇవ్వడం వల్ల లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే వచ్చింది ఇక్కడ. ఇక్కడ మనకి క్వార్ట్జ్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, బాగుంది ఇది. అండ్ ఇది కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. నార్మల్ మనం రెగ్యులర్గా చూసే బ్లాక్ గ్రానైట్ కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ కింద టోటల్ అక్రిలిక్ ఫినిషింగ్తో రావడం జరిగింది చూడండి. ఇక్కడ స్టోరేజ్ స్పేస్ మొత్తం అంతాని. వాల్ టైల్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయి చూడండి. అండ్ విండో కూడా చిన్న విండో తీసుకున్నారు ఈ పక్కన సౌత్ సైడ్ మీరు చూడండి. సో టాప్లో స్టోరేజ్ బాగుంది, అట్లాగే కింద విండో కూడా చాలా బాగుంది. సో స్మోకీ టైప్ తీసుకున్నారు గ్లాస్ అనేది. ఇక్కడ సాకెట్స్ కూడా బాగానే ఇచ్చారు, గ్రైండర్లు మిక్సీలు అట్లాంటివి యూజ్ చేసుకోవడం కోసం. ఎల్ షేప్ రావడం వల్ల కిచెన్ అనేది స్టోరేజ్ స్పేస్ కూడా బాగా ఎక్కువగా అయితే వచ్చింది ఇందులోని. అండ్ ఇవి టాండమ్ బాక్సెస్ ఫ్రెండ్స్, ఇవి నార్మల్ ఎస్ఎస్ బాస్కెట్స్ కావు ఇవి. అండ్ ఇందులో మనకి సాఫ్ట్ క్లోజర్స్ ఇవి ఆటోమేటిక్గా అవే స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. సో లైఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది మనకి ఈ టైప్ తీసుకోవడం వల్ల. సో చూస్తున్నారు కదా, అవే స్లో క్లోజ్ అయిపోతున్నాయి. ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే కొత్తకాలువ సెంటర్ ఏరియాలో అయితే ఈ ఇల్లు అనేది ఉండడం జరిగింది. అండ్ ఈ పక్కన షింక్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ షింక్ కూడా బాగుంది. అండ్ ఈ ట్యాప్స్ మొత్తం అంతా కూడా సెరా కంపెనీ ట్యాప్సే యూజ్ చేశారు వీళ్ళు. టోటల్ అంతా కమోడ్స్ కానీ అట్లాగే ట్యాప్స్ కానీ టోటల్ అంతా కూడా సెరా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. సో హౌస్ కన్స్ట్రక్షన్లో మాత్రం ఎక్కడ రాజీ పడలేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అట్లాగే క్వాలిటీ కూడా కనపడుతుంది, మీరు అబ్జర్వ్ చేయండి టోటల్ అంతా కూడాని. అండ్ ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్, ఇది లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇచ్చారు. సో టాప్లో డిజైన్ అనేది సీలింగ్ డిజైన్ అనేది. అండ్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు చూడండి లోపల పూజా రూమ్లోని. కింద స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చేసారు ఇక్కడ ఫ్రెండ్స్. ఇదే ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ ఇదే విధంగా అయితే ఉంటుంది. 27 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవు, east facing planning. Starting car parking area అయితే ఇచ్చేసారు. మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది మనకి ఇక్కడ. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే లివింగ్ ఏరియా అండ్ పక్కనే డైనింగ్ ఏరియా అయితే వచ్చేసింది. ఇదంతా కూడా హాల్ అది. అండ్ కిచెన్ ఇచ్చారు, పూజా రూమ్ కూడా రావడం జరిగింది. అండ్ కొంచెం మనం ఈ లోపల రూమ్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే రెండు రూమ్స్ కూడా పెద్ద రూమ్స్ అయితే ఇచ్చారు చూసుకోండి. 16 3 × 11 4. అండ్ మనకి దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. ఈ పక్కన నేను మీకు ఈ డ్రాయింగ్లో చూపిస్తున్నాను చూడండి, కొలతలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. ఇందులో టోటల్గా 6 గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా 6 రావడం జరిగింది. సో పక్క వాస్తు ప్రకారం మీకు కూడా మీ సొంత స్థలానికి ఏమైనా ప్లానింగ్స్ కావాలి, అది కూడా బడ్జెట్లో పక్క వాస్తు ప్రకారం కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ చూద్దాం ఇప్పుడు.
సో డైనింగ్ ఏరియా ఇచ్చేసారు పక్కన. అండ్ సైడ్ మనకి కార్నర్లో ఒక వాష్ బేసిన్ అండ్ టాప్లో క్రాకరీ అయితే వచ్చేసింది. సో టోటల్ అంతా కూడా ముందే ఆలోచించి డిజైన్ చేయించారు ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా, ఎక్కడ ఏ కలర్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకి మార్బుల్ ఫినిషింగ్ టైప్లో మనకి ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. ఇది లుక్ పరంగా చాలా బాగుంటుంది. అండ్ అట్లాగే మనకి క్లీన్ కూడా ఈజీగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రైస్ కూడా ఒక 5000 వరకు ఉంటుంది. ఇంకా ఎక్కువ కూడా ఉంటే రేట్లు అనేవి మనం తీసుకున్న మోడల్ బట్టి ఒక 5000 to 8000 మధ్యలో కూడా పడుతూ ఉంటాయి మోడల్స్ తీసుకునే దాన్ని బట్టి. అండ్ పదండి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ కూడా బాగా పెద్దగా అయితే వచ్చింది. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి 16 అడుగులు పొడవు ఉంటుంది, 11-4 వెడల్పు అయితే ఉంటుంది. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ చూడండి, యూ షేప్ ప్యాటర్న్లో కనబడుతుంది. అండ్ సెంటర్లో మనకి కోవ్ లైటింగ్ కూడా యూజ్ చేశారు. అండ్ అట్లాగే మనకి యూపీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది. అండ్ కార్నర్స్లో 3 స్పాట్ లైట్స్ తీసుకున్నారు కదా, అక్కడ ఏదైనా ఫ్రేమింగ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. విండో టోటల్ అంతా కూడా గ్రానైట్తోనే తీసుకున్నారు వీళ్ళు. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. చూడండి మిర్రర్ కూడా ఎంత బాగుందో, పెద్దగా ఇచ్చారు. అండ్ పక్కనే మనకి యాక్సెసరీస్ పెట్టుకోవడం కోసం స్టోరేజ్ స్పేస్ అది. సో టీవీ పెట్టుకోవడం కోసం మనకి ఈ పక్కన కూడా ఇచ్చేసారు చూడండి, సాకెట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా చూసుకోండి, ఓపెన్ బుల్ డోర్స్తో రావడం జరిగింది. అండ్ 2 టైప్స్ ఆఫ్ లామినేట్స్ అనేవి ఇందులో యూజ్ చేశారు. And rosy brown colour shade కూడా ఇందులో రావడం జరిగింది. హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో మనం వుడ్ వర్క్ చేయించేటప్పుడు నార్మల్ వుడ్ బాగుందా లామినేట్ బాగుందా అదొకటే కాదు, మనకి హ్యాండిల్స్ కూడా చూసుకోవాలి. మెయిన్ మనకి లుక్ వచ్చేది హ్యాండిల్స్ వల్లే. సో హ్యాండిల్స్ కూడా చూసుకోండి ఎవరైనా ఇంటీరియర్ వర్క్ చేయించుకునే టైంలోని. అండ్ ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 5 2 × 6 సైజులో అయితే ఉంటుంది. బాగా పెద్దగా వచ్చింది బాత్రూమ్ అనేది. వెంటిలేషన్ కూడా బాగుంది, వెంటిలేటర్స్ అనేవి కొంచెం పెద్దగా ఇవ్వడం వల్ల. అండ్ మనకి ఇక్కడ స్పేసింగ్ కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చారు, లుక్ అనేది బాగుండాలని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. అండ్ ఎపాక్సీ యూజ్ చేయడం జరిగింది సెంటర్లో, మనకి లీకేజ్ గట్రా కాకూడదని చెప్పేసి ఎపాక్సీ అయితే యూజ్ చేశారు. టైల్స్కి టైల్స్కి మధ్యన గ్యాప్ ఉంది చూసారు కదా అది. అండ్ మనకి కమోడ్ సెరా ఇచ్చారు. సెరా ఇది ఒక్కటే కాదు, కమోడ్ ఒకటే కాదు, ట్యాప్స్ మొత్తం అంతా కూడా సెరా యూజ్ చేశారు వీళ్ళు. క్వాలిటీలో అయితే ఎక్కడ రాజీ పడలేదు ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా అని. ఇదిగోండి ట్యాప్స్ కూడా సెరా కంపెనీవే. సో పెట్టేద్దాము. 27 × 50 ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. 2 BHK full furniture వర్క్తో రెడీ అయిపోయిన హౌస్ ఇది. సో పదండి ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. ఇది కూడా సెరా ఫ్రెండ్స్. ఇది టోటల్ అంతా కూడా చూసుకోండి.
గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. అండ్ అట్లాగే దీనికి లోన్ కూడా వస్తుంది, లోన్ ఒకవేళ పెట్టుకుందాం అనుకుంటే కనుక. అండ్ నేను మీకు ప్రైస్ కూడా చెప్తున్నాను, ఎంత ప్రైస్ అవుతుంది ఏంటి అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా 66 లక్షలు అయితే చెప్తున్నారు, 66 lakhs అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. సో మంచి ప్రైస్ చెప్తున్నారు, చాలా క్వాలిటీగా ఉంది హౌస్ అనేది కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము మన ఛానల్ సంబంధించింది, ఒకసారి అది మీరు చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను, ఇదే విధంగా మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇందులో కూడా మనం చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గోల్డ్ కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ లైట్స్ కూడా మనకి పెద్ద లైట్స్ యూజ్ చేశారు చూడండి. సింపుల్గా మనకి పాయింట్ టైప్ లైట్స్ కాదు, కొంచెం పెద్దవి అయితే యూజ్ చేశారు. విప్రో కంపెనీ లైట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చేసారు వార్డ్రాప్లోని. ఫ్రెండ్స్, ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కింద ఫ్లోరింగ్ ఒక రకంగా యూజ్ చేశారు, వాల్కి ఒక రకంగా అయితే వచ్చింది చూడండి టైల్స్ కలర్ సెలెక్షన్ అనేది. సో కింద ఎలా ఫ్లోరింగ్కి డార్క్ కలర్ తీసుకుంటే కనుక మెయింటెనెన్స్ అనేది ఈజీగా ఉంటుంది. అదే వాల్కి యూజ్ చేసిన వైట్ కలర్ కింద ఫ్లోరింగ్కి యూజ్ చేశారనుకోండి, ఈజీగా మనకి క్లీనింగ్ అయితే ఉండదు, కొంచెం ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా కూడా బాత్రూంలో టైల్స్ తీసుకుంటే కనుక వాల్కి వైట్ కలర్ యూజ్ చేసి కింద నార్మల్ ఏదైనా డార్క్ కలర్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది, కొంచెం మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ చూడండి స్పేసింగ్ కూడా బాగా ఎక్కువగా అయితే ఇచ్చారు వీళ్ళు. 3 mm స్పేస్ అయితే రావడం జరిగింది. అంతా కూడా ఎపాక్సీనే ఇది. సో పదండి బయటకైతే వెళ్దాం. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి పైనుంచి కూడా వ్యూ ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. టోటల్గా 19 అంకనోస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ ల్యాండ్ మొత్తం అంతా కూడా. అదే మనకి కట్టుబడి చూసుకున్నట్లయితే ఒక 18 అంకణాలు అయితే ఉంటుంది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే. సో బయట ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు అండ్ ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చేసారు వాషింగ్ మిషన్ సంబంధించింది. అండ్ మనకి ఇక్కడ మెట్లు ఎక్కుతుంటే చూసుకోండి గ్రానైట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ హ్యాండిల్ కూడా మనకి ఎస్ఎస్ హ్యాండిల్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. అండ్ రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. సిమెంట్ వాటర్ ట్యాంక్స్ అయితే ఇస్తున్నారు. అండ్ పిల్లర్స్ కూడా చాలా పెద్ద సైజ్ అయితే యూజ్ చేస్తారు, చూసుకోండి ఒకసారి. అది సిమెంట్ వాటర్ ట్యాంక్ అది. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా టైం పట్టింది ఈ వీడియో తీయడానికి, సో తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. అండ్ అట్లాగే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. మీకు ఖచ్చితంగా హౌసెస్ అనేవి నచ్చుతాయి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.